నమస్తే. ప్రపంచం ముందర ట్రంప్ లిటరల్గా ఒక జోకర్లాగా మిగిలిపోయాడు, ఒక జోకర్లాగా నిలిచిపోయాడు. దానికి కారణం ఏంటి అంటే అతడు, అతని అహంకారం. అతని అంటే తను ఏదైతే దేశాన్ని పరిపాలిస్తున్నాడో ఆ దేశం కన్నా తానే గొప్ప, నేనే గొప్ప అన్న అహంకారమే ఎక్కువ అని చెప్పేసి ఎప్పుడైతే తనని తాను ఎక్కువగా చేసుకొని ప్రపంచం ముందర నిలబెట్టుకోవాలని చూస్తున్నాడో ఆ క్షణం నుంచి అతను పెద్ద బఫూన్ అయిపోయాడు. ప్రపంచంలోని మొత్తం అన్ని కంట్రీస్, అన్ని దేశాలపైన కూడా ఏదో విధంగా ఏదో రకంగా చెప్పి చిన్న పెద్ద అని లేకుండా అన్ని కంట్రీస్ మీద కూడా అతను రకరకాల వేరియస్ నెంబర్స్ ఆఫ్ టారిఫ్స్ వేసుకుంటూ వెళ్ళాడు. రకరకాల టారిఫ్స్ పది ఐదు దగ్గర నుంచి జీరో దగ్గర నుంచి మొదలు జీరో కూడా చేశాడు ఆయన. జీరో దగ్గర నుంచి ఐదు, పది, పదిహేను, ఇరవై, వంద, ఐదు వందలు కూడా వెళ్దామని ట్రై చేశాడు. ఆ రకంగా టారిఫ్స్ వేసుకుంటూ వెళ్ళి నిజంగా ప్రపంచం ముందర అతను ఒక ఒక జోకర్ లాగా మిగిలిపోయాడు. అన్ని సంగతి అన్ని సంగతి ఎట్లా ఉన్న భారతదేశం మీద మాత్రము ఇరవై ఐదు పర్సెంట్ టారిఫ్ ప్లస్ సర్ఛార్జ్ అని చెప్పేసి అంటున్నాడు. అది ఎంతో చెప్పట్లేదు. అంటే భా భారతదేశము రష్యా దగ్గర నుంచి ఏదైతే క్రూడ్ ఆయిల్ కొనిచేస్తుందో, ఆయిల్ ఆయుధాలు కొను చేసు కొనుగోలు చేస్తుందో వాటికి పనిష్మెంట్గా ఇవి వేస్తున్నాడు. ఈ రెండు కూడా భారతదేశం మీద వేసి భారతదేశాన్ని లొంగదీద్దాము, బలవంతంగా ఏదో లొంగదీద్దాము అని చెప్పేసి ట్రై చేస్తున్నాడు. భారతదేశం ససేమీరా అంటోంది. యాక్చువల్గా ఇదే ఆగస్ట్ ఫస్ట్కి జపాన్ మీద జపాన్ మీద కానీ, ఈయూ మీద కానివ్వండి, ఆస్ట్రేలియా మీద కానివ్వండి, వీటన్నిటి మీద కూడా tariff twenty five percent tariff అతను చెప్పడం జరిగింది, విధించడం కూడా చేస్తానని చెప్పాడు అనమాట. కొరియా ఒకటి వీటన్నిటి మీద. అయితే ఇవన్నీ కూడా ముందరే ఈ రకంగా టారిఫ్స్ అంటూ వస్తే మేము మా అమ్మకాలు ఎట్లా ఉంటాయో, మా కొనుగోళ్ళు ఎట్లా ఉంటాయో తెలియదు, లేదా దిగుమతులు ఎట్లా ఉంటాయో తెలియదు, ఉద్యోగాలు ఎట్లా ఉంటాయో తెలియదు అని ఒక భయంతో అమెరికా దగ్గరికి వెళ్ళి ముందరే నెగోషియేట్ చేసుకున్నాయి. అక్కడ వాళ్ళతోటి ఒక అగ్రిమెంట్ సైన్ చేసుకున్నాయి అనమాట. జపాను, కొరియా, ఈయూ కానివ్వండి, తర్వాత ఇంకా వేరే చిన్న చిన్న కంట్రీస్, థాయిలాండ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేసుకున్నాయి. అదే తీరులో భారతదేశాన్ని కూడా లొంగ తీసుకోవడానికి శతధా ట్రై చేశాడు. కానీ భారతదేశం ససేమిరా అన్నది, అస్సలు లొంగలేదు. దాన్ని తట్టుకోలేక అతని ఈగో విపరీతంగా దెబ్బతిని అతని సొంత దుకాణమైన అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ట్రుత్లో అతను ఒక పోస్ట్ చేశాడనమాట. రష్యా మరియు ఇండియా రెండు కూడా తమ మునిగిపోయిన ఎకానమీస్ తోటి, అతను కరెక్ట్గా యూజ్ చేసిన వర్డ్ ఏంటంటే డెడ్ ఎకానమీస్. డెడ్ ఎకానమీస్ని తీసుకొని ఎటన్నా మునగనిపోండి, ఎటన్నా పోనీయండి, నాకు సంబంధం లేదు, నేను ఎంతో జాగ్రత్తగా ఎంతో చక్కగా ఇండియాకి చెప్దామని చూశాను, కానీ ఇండియా మాత్రం వినలేదు, తన డెడ్ ఎకానమీని ఇంకా నాశనం చేసుకుంటుంది అని చెప్పాడు అనమాట. ఈ మాట ఎవరన్నారు ఇండియాని? ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్స్ అప్పు ఉన్న అమెరికా. ఎంత అండి? ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్స్ అప్పున్న అమెరికా అంది. ప్లస్ ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి రెండు సంవత్సరాలకు గాను అంటే ఫోర్కాస్ట్ కూడా చేసింది ఐఎంఎఫ్. ఈ ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, వాళ్ళు ఆల్రెడీ డిక్లేర్ చేశారనమాట. భారతదేశం అభివృద్ధి జీడిపి ఏ రకంగా ఉంది, సిక్స్ పాయింట్ ఫోర్ కింద ఉంది, సిక్స్ పాయింట్ ఫోర్ కింద అభివృద్ధి అంతా ఉందని. అట్లాంటి ఎకానమీ ఉన్న ఇండియాని వన్ పాయింట్ నైన్ ఒకటి పాయింట్ తొమ్మిది అభివృద్ధి ఉన్న అమెరికా డెడ్ ఎకానమీ అని చెప్తా చెప్తోంది. అటువంటి డెడ్ ఎకానమీ కంట్రీలోకి ఐఫోన్స్ లాంటివి లేదా టెస్లా లాంటి కంపెనీస్ అన్నీ కూడా వచ్చి తమ ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఇక్కడి నుంచి తమ ప్రోడక్ట్స్ని మొత్తం ప్రపంచం అంతా పంపుదామని చూస్తున్నాయి. అటువంటి డెడ్ ఇన్వెస్ట్మెంట్ కంట్రీలోకి నీలాంటి జీవమున్న, సోకాళ్ళు జీవమున్న దేశం నుంచి ఈ దేశానికి పెట్టుబడులు వస్తున్నాయి. అఫ్కోర్స్ ఈ ఇరవై ఐదు శాతం ఏదైతే పెడతారో అది పెట్టిన తర్వాత కొంత మనకి అభివృద్ధి కొన్నాళ్ళు తగ్గవచ్చు, కొంచెం వెనక్కి ఇట్లా వచ్చి మళ్ళీ ముందరికి వెళ్తుంది, కొంచెం తగ్గవచ్చు. తర్వాత ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం ఒకసారి అనుమానపడతారు రావడానికి, ఉద్యోగాలు కూడా కొంతవరకు దెబ్బతినవచ్చు, ఎంప్లాయ్మెంట్ కూడా కొంచెం దెబ్బతింటుంది. మన దగ్గర కొత్త కంపెనీలు రావడము, లేకపోతే మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్స్ అవ్వడము, ఇక్కడికి ఇంపోర్ట్స్ అవ్వడం కూడా కొంత వరకు మందగించవచ్చు. కొన్నాళ్ళు మందగిస్తుంది, మళ్ళా ఒకసారి అది ఒక కుదుపులాగా వచ్చి మళ్ళీ స్టార్ట్ తీసుకుని వెళ్తుంది. మళ్ళీ ఈసారి వెళ్ళింది అంటే ఈ అసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా వెళ్తుంది. కానీ ముందర మాత్రం ఒక కుదుపు మాత్రము తప్పకుండా వస్తుంది. ఇటువంటి కుదుపు రాకుండా మనం ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాలో అవి మాత్రము ఒకటి రెండు ఉన్నాయి. ఆ జాగ్రత్తలు ఏవి అంటే, వెంటనే మొత్తం ఏవైతే ప్రోడక్ట్ ఇక్కడ ప్రొడక్షన్ జరుగుతుందో ప్రోడక్ట్స్వి, రకరకాల ప్రోడక్ట్స్ ఏవైతే ఫోన్స్ దగ్గర నుంచి మొదలుపెట్టే చిన్న చిన్న బొమ్మల వరకు కూడా అన్నిటినీ కూడా మన డొమెస్టిక్ మార్కెట్లో అమ్మకానికి ట్రై చేయాలి. చైనా కూడా దాదాపు అట్లాగే చేసింది. చైనా తనకి ఇటువంటి శాంక్షన్స్ పెట్టినప్పుడు తన ప్రోడక్ట్స్ మొత్తం అంతా వాటిని అన్నిటి కూడా ఆఫ్ అంటే రిడక్షన్స్ ఇచ్చేసి తమ తన దేశంలోనే అమ్ముకుంది. మంచి రేటు కూడా అవి సాధించినాయి అనమాట. మందే మన మన ఇండియన్ మార్కెట్ అద్భుతమైన మార్కెట్, ఇక్కడ విపరీతమైన జనం ఉన్నారు, కొనుగోలు మధ్యతరగతి కొనుగోలు శక్తి కూడా చాలా పెరిగింది. అందుకనే ఆస్ట్రేలియా కానివ్వండి, జర్మనీ కానివ్వండి, బ్రెజిల్ కానివ్వండి, చిన్న దేశమైన మాల్దీవ్స్ దగ్గర నుంచి యూకే కానీ మొన్ననే చేసుకుంది. దాదాపు పదమూడు దేశాలు ఇప్పుడు ఇండియాతోటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఇటువంటి దేశంలో మన దేశపు వస్తువులను మనం అమ్ముకోవడం అమ్ముకోవడం ఎంత పెద్ద పని, అది చాలా చిన్న పని, ఈజీగా అమ్మేసుకోవచ్చు. మొత్తం మొత్తం అంతా వస్తువుల్ని మన దేశంలో మనమే అమ్ముకోవాలి. తర్వాత రెండవది, కొత్త మార్కెట్లను వెతకాలి. అమెరికా మీద ఇక ఆధారపడడానికి ఎంత మాత్రమూ వీల్లేదు. అమెరికాని అసలు నమ్మగా అసలు నమ్మడానికి వీల్లేదు. ఇటువంటి ధోకాలు అమెరికా నుంచి చాలా జరిగినాయి. అందుకని చెప్పేసి ఇక అమెరికాని ఎంత మాత్రం నమ్మవద్దు. అమెరికాని నమ్మకుండా ఇంకో రకంగా మనము మార్కెట్లని, వేరే వేరే మార్కెట్లను అన్నింటినీ చూసుకోవాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా మనము వెతికిపుచ్చుకోవాలి. మనకి బోలెడు మార్కెట్ బోలెడు మార్కెట్ ఉంది ప్రపంచవ్యాప్తంగా. అక్కడి నుంచి మనకి దిగుమతులు కానివ్వండి, మన దగ్గర నుంచి అక్కడికి ఎగుమతులు కానివ్వండి, బ్రహ్మాండంగా జరుగుతాయి. భారతదేశం దగ్గర యువ శక్తి బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండమైన యువశక్తి ఉంది. ఈ యువశక్తిని ఉపయోగించుకొని భారతదేశము విపరీతంగా మంచి వేగాన్ని మనం చూపించవచ్చు మన అభివృద్ధిలో. ఈ అమెరికా చేసే ఈ చిన్న చిన్న తానా తందానాలు ఏవైతే ఉంటాయో అవి ఇండియా ముందర ఎంత మాత్రం పనికిరావు. మోదీ ఈ క్షణం చేస్తున్న, అతను చూపిస్తున్న నిర్లిప్తత ఏదైతే అమెరికా తరఫున చూపిస్తున్నాడో అది మాత్రం నిజంగా అభినందనీయం. ఈ అభినందనీయమైన క్షణాన్ని మనం అందరం కూడా సపోర్ట్ చేస్తూ, మోదీకి సపోర్ట్ చేస్తూ మనము అతని వెంట ఉండాలి. రాహుల్ గాంధీ చూడండి, ఓపెన్గా చెప్తున్నాడు. ఇంకా వేరే రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అపోజిషన్ వాళ్ళందరూ కూడా మేము అనలే అనలేని విషయాలు ట్రంప్ అన్నాడు. నిజమే, మంది డెడ్ ఎకానమీ, ఆ విషయం మనకి తెలీదా? ఓ మోదీ చాలా బ్రహ్మాండమైన ఫ్రెండ్, నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అని చెప్పేసి ట్రంప్ చెప్పుకున్నాడు కదా ట్రంప్ని. మరి ట్రంప్ ఇప్పుడు ఈ క్షణం చేస్తున్నది ఏంటి? వచ్చి పార్లమెంట్లో తను సమాధానం చెప్పవలసిన ఎంతైనా ఉంది అని చెప్పేసి అందరూ అనడం జరుగుతోంది. ఈ క్షణంలో మనకు కావాల్సింది సపోర్ట్. కింద ఏదైతే సపోర్ట్ ఉందో సపోర్ట్ని పీకేయడం కాదు. ఈ క్షణంలో ఈ రకమైన రాజకీయము అత్యంత అమానవీయం. అస్సలు ఇటువంటి రాజకీయాలు చేయకూడదు. కానీ రాజకీయాలు చేస్తున్నారు. ఎవరు ఈ ఎలిగేషన్స్ చేస్తున్నది ఎవరు అంటే భవిష్యత్తులో భారతదేశానికి ప్రధానిగా చెప్పుకునే ప్లస్ ప్రస్తుతపు ఎల్ఓపి అయిన రాహుల్ గాంధీ, ప్లస్ ములాయం సింగ్ యాదవ్ యొక్క కొడుకు అఖిలేష్ యాదవ్ తన భార్యని ఒక ముల్లా వివస్త్ర అని చెప్పేసి బహిరంగంగా కెమెరాల ముందు అంటే ఏమాత్రం ఒక మాట కూడా అనలేని ఒక వ్యక్తి అతను ఈ రకమైన కామెంట్స్ చేస్తున్నాడు. అంతేకాకుండా చాలామంది చేశారు. ఇవి రెండు కూడా మనకి ముఖ్యంగా జరుగుతున్నాయి కాబట్టి మనం చెప్పడం జరుగుతోంది. ఈ రకమైన కామెంట్స్ చేసి వాళ్ళు తమ స్థాయిని తాము తగ్గించుకున్నారు తప్పించి భారత మోదీ కానివ్వండి, భారతదేశం కానివ్వండి, ట్రంప్ ఏవైతే బెదిరింపులు బెదిరిస్తున్నాడో వాటిని ఎంత మాత్రం లెక్క చేయట్లేదు, తీసి పక్కకి పెట్టేయడం జరుగుతోంది. ఈ ఆగస్టు ఫస్ట్ నుంచి ఏవైతే ఇంప్లిమెంట్ చేయబడ్డాయో కొత్త టారిఫ్, అది ఏడవ తారీఖు నుంచి మొదలవుతాయి. రేపు పొద్దున ఏడవ తారీఖు నుంచి మొదలవుతాయి. అప్పటి నుంచి ప్రపంచ చిత్రపటము ఏ రకంగా మారుతోంది ఏమిటి అన్నది మనము గమనిస్తూ ఉందాం.